గత నూట ఎనభై సంవత్సరాలుగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దగ్గర అయితే మనం ఉన్నాము. ప్రతి ఏటా కూడా ఇక్కడ ఎంతో వైభవంగా సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సంబంధించినటువంటి మరిన్ని విశేషాలు ఇక్కడ ఉండేటువంటి ఈ ఫజలాబాద్ గ్రామస్తులైనటువంటి ఇక్కడ ఉండేటువంటి గ్రామస్తులు అయితే మనం అడిగే ప్రయత్నం చేద్దాము. ప్రతి ఏటా కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి ఎంతో ఘనంగా చేస్తున్నారని చెప్పేసి మేము ఉంటా ఉన్నాము. అయితే ఈ ఆలయం యొక్క పూర్తి విశేషాలు ఏంటో మీరు చెప్పండి.
నూట ఎనభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం అండి ఇది. ఆ ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అయిందండి. ఇక్కడికి వచ్చి ఒక పెళ్ళిళ్ళు అయినా సరే, లేకపోతే పిల్లల కలవిన వాళ్ళకైనా సరే, ఇక్కడికి వచ్చి ఒక ఐదు వారాలు కానీ, ఏడు వారాలు కానీ, పదకొండు వారాలు కానీ వాళ్ళు వచ్చి వెళ్తే అది మేము అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని వచ్చిన భక్తులు చెప్తున్నారండి. ఇక్కడ మేమైతే కమిటీ నెంబర్ సేవకులు మాత్రమే తప్ప ఏం కాదండి. అలాగే దినదిన అభివృద్ధిగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి చాలా ఘనంగా జరుగుతుందండి. అది ప్రజల సహకారంతో తప్ప ఏ విధమైన ఆదాయం కూడా లేదండి. ఇది బ్రిటిష్ పరిపాలనలో ఆ జిల్లా కలెక్టర్ గారు కట్టించారండి ఇది. ఆయన కూడా నమ్మలేదు ముందు. నమ్మకపోతే ఇక్కడ పెద్ద హాల్ ఉండేదండి, కమిటీ హాల్. వాళ్ళ పనులు కట్టించుకుంటా వచ్చేవారండి. ఈ పాము కనపడితే ఆ పామును అక్కడ ఉన్న వాళ్ళతో కొట్టించాడండి. కొట్టింటే ఇంటికి వెళ్ళాడు, కళ్ళు కనపడలేదటండి. వాళ్ళ అమ్మగారు ఏం చేశారంటే, ఇలా పామును కొట్టించారంటే అది సుబ్రహ్మణ్య స్వామి అయి ఉంటాడు, నువ్వు చేసిన చాలా తప్పు, కాళ్ళు అవి కడుక్కుంది, ఆ దేవుడు దండం పెట్టుకో, నీకు మళ్ళీ చూపు కాపాడుతుంది అంటే తెల్లారికి మళ్ళీ చూపు కాపాడుతుందటండి. చూపు కాపాడితే ఇంకా అక్కడి నుంచి ఈ టెంపుల్ కట్టించాం. ఆ మరి ఫజలాబాద్ ఖాన్ గారు అనే ఆయన అండి, ఆ ఆయన పేరు పెట్టి ఊరిని ఎక్కడో ఉండేదండి ముందు దూరంగా, అది తీసుకొచ్చి గుడి కట్టి ఆ పద్నాలుగు ఎకరాల చిలక ఈ యొక్క దేవస్థానం పంతుడికి అది నైవేద్యం చెంది వాళ్ళకి ఇచ్చి అప్పటి నుంచి కొద్ది కొద్దిగా జరిగేదండి. తర్వాత దినదిన అభివృద్ధిగా మాత్రం చాలా బాగా జరుగుతుందండి. ఈ ఐదు రోజులు జాతర మాకు తోసిన ప్రోగ్రాలు అవి పెట్టి చేస్తామండి. అన్న సంతర్పణ ఇవన్నీ బాగా జరుగుతాయండి.
సుమారు ఎంతమంది ప్రజలు అయితే వస్తుంటారు, భక్తులు ఇక్కడికి ఎంతమంది వచ్చి దర్శించు?
ఒక పదివేలు జనం దాకా వస్తారండి. ఈ ఒక్క రోజు పదివేలు జనం వస్తారండి.
ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి పూర్వం ఫజుల్లా ఖాన్ అనే వ్యక్తి కట్టించారని చెప్పేసి అంటా ఉంటారు. ఆ తర్వాత ఈ తరతరాలుగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఎవరెవరు నిర్వహిస్తూ ఉంటారండి.
గ్రామస్తులండి, గ్రామస్తులండి గ్రామ మా తాతల ముత్తాతల కాడి నుంచి అందరూ అలా జరుపుకొస్తున్నారండి. అది ఇప్పుడు మా మా ఊరు కమిటీ వాళ్ళు చేస్తున్నామండి అందరూ.
ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానం సంబంధించి ఏమైనా ఆస్తులు ఏమైనా ఉన్నాయంటారు?
ఆస్తులు ఏమీ లేవండి. ఆ చేను ఉందో చేను పంతులే అది చేసుకుని ఆ నైవేద్యం అది పెడుతుంటారండి. భక్తులు ఇచ్చిన ఆదాయంతోనే ఈ ఒక్క జాతర జరుపుతామండి.
ముందు ముందు ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
అది ఉన్నాయండి, తప్పనిసరిగా ఉన్నాయండి, జరుగుతున్నాయండి. అలాగే అన్నదానికి ఒక బిల్డింగ్ కడుతున్నామండి. అది ఒక కంబాల శ్రీనివాసరావు అనేవారు ఒక ఐదు లక్షలు ఇచ్చారండి. అదే విధంగా అమెరికా నుంచి వచ్చి ఒక ఒక రోజు దర్శనం చేసుకెళ్ళి మా ఫోన్ నెంబరు, పంతులు గారి ఫోన్ నెంబరు తీసుకెళ్లారండి. వాళ్ళకి ఏం జరిగిందో తెలియదు. వాళ్ళు నాలుగు లక్షలు ఇచ్చారండి. అలా పక్కన ఒక గ్రామం లక్ష పాతిక వేలు ఇచ్చారండి. ఒక ఆయన గోకవరం ఒక ఆయన మూడు లక్షల ఎనభై సిమెంట్ బత్తాలు ఇచ్చారండి. ఇలాగే ప్రజలు ఇచ్చే దాంతో డెవలప్మెంట్ చేస్తున్నామండి. మంగళవారం మంగళవారం కూడా అన్నదానం పెడతామండి.
ముంపు ఏరియా అండి. మేము వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. అప్పటికంచి నేను ప్రతిసారి ప్రతి మంగళవారం నేను హార్ట్ పేషెంట్ని అయినా సరే దేవుడు నన్ను తీసుకొచ్చి సేవ చేయించుకుంటున్నాడండి. ఇది పునాది వేసిన వాళ్ళు ఫజలాబాద్ ప్రజలు, తర్వాత గ్రామస్తులందరూ అండి. ఈ దేవుడు ఎంతో నమ్మకం అండి. పిల్లలు లేకపోయినా సరే, మానసికంగా ఏమైనా ఉన్నా సరే, జబ్బులు ఉన్నా సరే, మూడు రోజులు మూడు సార్లు కానీ ఏడు సార్లు వచ్చినా ఉద్యోగాలు కానీ తర్వాత పెళ్ళిళ్ళు అవ్వకపోయినా సరే ఏదైనా సరే సుబ్రహ్మణ్యం సార్ అన్ని జరిగేలా చేస్తారు సార్.
మనం చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం ఏదైతే ఉందో నూట ఎనభై సంవత్సరాల కాలం నుంచి కూడా గతంలో బ్రిటిష్ ప్రభుత్వంలోనే అక్కడ ఇక్కడ పనిచేసినటువంటి ఫజుల్లా ఖాన్ అనేటువంటి వ్యక్తి ఈ దేవాలయం నిర్మించారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు చెప్తున్నారు. దాంతో పాటుగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎంతో నమ్మకంతో పిల్లలు లేనటువంటి వారు, పెళ్లి కాని వారి వారు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామిని దర్శించుకుంటే వారికి ఆ శుభప్రదం జరుగుతుందని చెప్పేసి నమ్మేసి ఇక్కడ భక్తులు వస్తుంటారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ కమిటీ సభ్యులు చెప్తున్నారు. దాంతో పాటుగా ముందు ముందు ఎంతో మంది ప్రముఖులు ఈ దేవాలయానికి కూడా సహకరించి ముందు ముందు ఏదైతే దేవాలయం ఇంకా పునః నిర్మాణం దిశగా అయితే ముందుకు జరుగుతున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ చక్రయ్యతో చిట్టిబాబు, ఫజలాబాద్, దేవీపట్నం మండలం నుంచి.